Hi friends, welcome to Yashika Real Estate. ఈరోజు అయితే మనకు అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే సేల్ వచ్చిందండి. చూపిస్తాను మీకు. ఎంటర్ అవ్వగానే హాల్లో పిఓపి వుడ్ వర్క్ అంతా కూడా మీరు గమనించవచ్చు ఎలా ఉందని చెప్పేసి. ఓనర్ ప్రైస్ వచ్చేసి 49 lakhs చెప్తున్నారండి. ప్రైస్ కూడా నెగోషియేషన్ అయితే ఉంది. ఫ్లోరింగ్ కూడా గమనించవచ్చు ఎలా ఉందని చెప్పేసి. 2 BHK అండి ఇది. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి హాల్లో TV setting area, open kitchen అండి. కిచెన్లో కూడా వుడ్ వర్క్ అంతా కూడా మీరు గమనించవచ్చు. బ్యాక్ సైడ్ మనకు వాష్ ఏరియా కూడా ఉంది. కిచెన్ నుంచి చూపిస్తాను. పూజ గది ఇది. మనకు సపరేట్ లాగా వుడ్ వర్క్తోనే అయితే డిజైన్ అయితే చేశారు. టోటల్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. రెడీ టు మూవ్ ఫ్లాట్ ఇది వచ్చేసి. బ్యాక్ సైడ్ కూడా వాష్ ఏరియా చూపిస్తుంది. ఇది వాష్ ఏరియా. పైన మనకు వాష్ ఏరియా బ్యాక్ సైడ్ గ్రిల్తో పాటు అయితే ఉంటుందండి. అంతా కూడా గమనించవచ్చు. ఫినిషింగ్, టైల్స్ అంతా కూడా మంచి క్వాలిటీతో ఉన్న ఫ్లాట్ అండి ఇదైతే. మీరు చూస్తేనే మీకైతే అర్థమైపోతుంది. ఇది వచ్చేసి మనకు రెండు బెడ్రూమ్స్కి ఎంట్రన్స్. వుడ్ వర్క్తో మనకు పార్టీషన్ అయితే డిజైన్ అయితే చేశారు. ఫస్ట్ బెడ్రూమ్ ఇది. ఫస్ట్ బెడ్రూమ్లో కూడా వుడ్ వర్క్ చూడొచ్చు మీరు. అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉందండి ఫస్ట్ బెడ్రూమ్లో. మా నుంచి హౌస్ తీసుకున్న వాళ్ళకి బ్యాంక్ లోన్, లీగల్ వర్క్ అన్నీ కూడా మేమే దగ్గర ఉండి అయితే చూసుకుంటాం, రిజిస్ట్రేషన్తో కలిపి కూడా. ఇంకోటి మార్కెట్ ప్రకారం 1% మాత్రమే కమిషన్ ఉంటుంది. ఇది వచ్చేసి బాల్కనీ అండి. ఫస్ట్ బెడ్రూమ్ బ్యాక్ సైడ్ అయితే వస్తుంది. ఇది ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు హాల్లో మీరు చూస్తుంది. సెకండ్ బెడ్రూమ్ ఇది. మంచి ఫినిషింగ్తో అయితే ఇచ్చారండి అంతా కూడా. ఓనర్ ప్రైస్ వచ్చేసి డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. 49 lakhs price negotiation ఉంది, ఇంక్లూడింగ్ కార్ పార్కింగ్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. మార్జిన్స్ లాంటివి ఉండవు. మార్కెట్ ప్రకారం 1% కమిషన్ అయితే ఉంటుంది. ఇలాంటి ప్రాపర్టీస్ ఏదైనా మన కర్నూలులో సేల్ ఉంటే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా మన ఛానల్లో ఎలాంటి మనీ తీసుకోకుండా యాడ్ పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది.